ఫ్రెండ్స్, ఈరోజు మనం చర్చించే అంశం విజేత కావాలంటే ఈ ఐదు మాటలు మీరు వాడకూడదు. మాటే మంత్రం, మనసే బంధమని వేటూరి సుందరరామమూర్తి గారి కలం నుండి వచ్చిన సీతాకోకచిలుక సినిమాలోని పాట మీరు వినే ఉంటారు. ఆ పాటలో రచయిత అన్నట్టు మన మాటలు ఎదుటివారి మనసు మీద, మన మనసు మీద కూడా మంత్రాల్లా పనిచేస్తాయి. అయితే మన మాటలు మంత్రాలలా ఇతరులను ఇన్ఫ్లుయెన్స్ మరియు ఇంపాక్ట్ చేయాలంటే మాత్రం మనం ఎలాంటి పదాలు వాడాలో తెలియాలి. అలాగే ఎలాంటి పదాలు వాడకూడదో కూడా తెలియాలి. ఫ్రెండ్స్, మన రోజువారీ భాషలో మనం వాడే కొన్ని పదాలకి గన్ పౌడర్తో నిండిన బుల్లెట్లలా చాలా శక్తి ఉంటుంది. ముఖ్యంగా ఆ పదాలు మన అంతఃచేతన మనస్సులో కొన్ని భావాలను సృష్టించి మనని ప్రభావితం చేయగలవు. అందుకే మన రోజువారీ జీవితంలో మనం ఎలాంటి పదాలు ఎక్కువగా వాడుతున్నామో చూసుకోవాలి. ముఖ్యంగా ఏ పదాలు నష్టపరుస్తాయో తెలుసుకోవాలి. అయితే విజేతలందరికీ తెలుసు పాజిటివ్ పదాలు పాజిటివ్ పనులకి దారితీస్తాయని. అలాగే ఆ పాజిటివ్ పనులు తిరిగి వారు వాడే పదాలని కూడా ప్రభావితం చేస్తాయని. అందుకే విజేతల మాటలు వింటే వారు ఎప్పుడూ కూడా కొన్ని మాటలు వాడరు. ముఖ్యంగా ఐదు మాటలు వాడకుండా వారిని వారు ఎప్పుడూ కంట్రోల్ చేసుకుంటారు. దానికి కారణం ఏంటంటే వారు వాడే పదాలతో వారు ఇతరులకు ఎనర్జీ వైబ్స్ పంపుతారని గుర్తించటం వల్లే. అలాగే విజేతలకి తెలుసు ఒక వ్యక్తి తనలో తాను మాట్లాడుకునే సెల్ఫ్ టాక్లో కూడా ఎలాంటి పదాలు వాడితే ఉపయోగం ఉంటుందో. ఈ విషయాలు తెలియక చాలామంది నెగటివ్ పదాలు వారి సెల్ఫ్ టాక్లో వాడుకుని వారిని వారే ఇబ్బంది పెట్టుకుంటారు. అలాగే ఇతరులను కూడా ఇబ్బంది పెడతారు. వాస్తవానికి ఆ పదాలలో, ఆ మాటలలో తప్పు లేకపోవచ్చు. కానీ ఆ పదాల లోపల లేదా మాటల ద్వారా వచ్చే భావంలో లోపం ఉంది కాబట్టి వాటిని వాడకుండా మనం జాగ్రత్త వహించాలి. ఇప్పుడు విజేతలు సాధారణంగా వాడని ఐదు మాటలేమిటో చూద్దాం. అందులో మొదటి పదం కానీ. ఎవరైనా మీతో మీ డ్రెస్సు బాగుంది కానీ దాని డిజైన్ బాగులేదు అని అంటే అప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? అది ఒక పొగడ్తలా అనిపిస్తుందా మీకు, లేక విమర్శలా అనిపిస్తుందా? ఒక్కసారి ఆలోచించండి. చాలాసార్లు కానీ లేదా బట్ అనే పదాలు నెగటివ్ సెన్స్నిస్తాయి. ఎప్పుడైతే కానీ అంటున్నామో ముందు చెప్పిన విషయం యొక్క ప్రాముఖ్యత పోతుంది. కాబట్టి విజేతలు వారి సంభాషణలో కానీ అనే పదం వాడకుండా అవసరమైతే మరియు లేదా అండ్ అనే పదాన్ని ఎక్కువగా వాడతారు. రెండు, అసాధ్యం. విజేతలు ఈ ఇంపాసిబుల్ పదాన్ని ఇంపాసిబుల్ అన్నట్టు చూస్తారు. అసాధ్యం అనే పదంలో కూడా వారికి సాధ్యమనే భాగమే కనపడుతుంది. ఎందుకంటే ఒక్కసారి మనం ఈ అసాధ్యమనే పదం వాడగానే లేదా వినగానే మన మనస్సు క్లోజ్ అయిపోతుంది. ఉదాహరణకి ఒక వ్యక్తి ఇతరులను తన ఇంట్లోకి రానివ్వకుండా ఇంటి తలుపులు మూసేసిన విధంగానే అసాధ్యం అనగానే మనం అనుకుంటున్న విషయంలో మన మనస్సు తన తలుపులు మూసివేస్తుంది.
చాలా సందర్భాల్లో ఒక పని చేసి చూసే వరకు ఆ పని చేయడం సాధ్యమో అసాధ్యమో ఎవ్వరికీ తెలీదు. గాలికన్నా బరువైన వస్తువులు ఆకాశంలో ఎగరడం అసాధ్యమని చాలామంది నమ్మారు. కానీ రైట్ బ్రదర్స్ మాత్రం అలా అనుకోలేదు. కాబట్టే వారి మనస్సు వారికో దారి చూపింది. ఒక పని అయ్యే అవకాశం ఉందో లేదో తెలియనప్పుడు ఈ అసాధ్యమనే పదం వాడకండి. ఎందుకంటే ఈ పదాన్ని మన అంతఃచేతన మనస్సు అంగీకరించిన తరువాత ఈ పని ఎప్పటికీ సాధ్యం కాదు. మూడు, ప్రయత్నిస్తా. ప్రయత్నం అనే పదం వినడానికి చాలా బాగా ఉంటుంది. కానీ మనం నేను ప్రయత్నిస్తాను అని చెప్పినప్పుడు మనం నిశ్చయంగా ఆ పనికి పూర్తి సిద్ధంగా ఉన్నామని అర్థం. ప్రయత్నిస్తాను అంటే ఫలితాన్ని ఇస్తాను అని అన్నట్టు కాదు. అసలు ట్రై చేస్తా అన్నారంటే దాని అర్థం రెండు విషయాలట. ఒకటి, ట్రై చేస్తా అంటే బాధ్యతకి భరోసా లేదని. రెండు, ట్రై చేస్తా అంటే ఆ పని చేయగలనని నమ్మకం లేదని అర్థమట. కాబట్టి విజేతలు నేను ప్రయత్నిస్తాను అని అనకుండా దానికి బదులుగా వారు ఎల్లప్పుడూ నేను చేస్తాను అని లేదా నేను చెయ్యను అని అంటారు. ఇప్పటినుంచి మీరు ఎప్పుడు ట్రై అనే పదం వాడినా కూడా ఒక్క క్షణం ఆగి మీరు ఆ పదం వెనుక అంతర్లీనమైన మీనింగ్ ఏంటో గుర్తించండి. నాలుగు, అంతా వారి వల్లనే. చిత్రం భళారే విచిత్రం సినిమాలో బ్రహ్మానందం తన ప్రతి సమస్యకి తన తాతనే కారణమంటాడు. ఎందుకంటే మా తాత కోట్లు సంపాదించి ఉంటే నాకిన్ని కష్టాలు ఉండేవి కాదు కదా అంటాడు. ఇలా కొద్దిమంది వారి ప్రతి సమస్యకి కారణం వేరే వారని బ్లేమ్ గేమ్ ఆడుతూ ఉంటారు. ఇలా అంతా వారి వల్లే అనే మాట కూడా మనని ఒక విషయంలో బాధ్యతని తీసుకోకుండా ఇతరుల మీద తప్పును మోపే సందర్భాలలో ఎక్కువగా వాడతాం. అయితే ఇలా మనం మన ఫలితాలకి ఇతరులని కారణంగా నిందిస్తూ పోతే మన జీవితం యొక్క రిమోట్ కంట్రోల్ మనం ఇతరులకిస్తున్నట్టే. కాబట్టి ఇలా ఇవ్వకుండా మన లైఫ్ రిమోట్ కంట్రోల్ మన దగ్గరే ఉంచుకోవాలి అంటే మాత్రం ఈ మాట వాడటం మనం ఆపేయాలి. మన విజయానికి మన ఓటమికి మనమే పూర్తి బాధ్యత తీసుకోవడం వల్ల విజేతగా నిలుస్తామని గుర్తించాలి. ఐదు, అంత సీన్ లేదు. ఎవరైనా మనని ఒక విషయంలో పొగిడినప్పుడు లేదా మనలో ఉన్న ఓ టాలెంట్ని గుర్తించి అభినందించినప్పుడు మనం చాలా సందర్భాల్లో నాకంత సీన్ లేదండి అనే పదం వాడతాం. దీనివల్ల ఎదుటి వ్యక్తి ఇచ్చిన అభినందనని స్వీకరించకుండా మనల్ని మనం తక్కువ చేసుకున్నట్టు అవుతుంది. అలాగే ఇతరులు వారి కలల గురించి మనకి చెప్పినప్పుడు కూడా మనం ఇలాంటి పదాలు వాడితే వారి భవిష్యత్తుకు మనం నష్టం చేస్తున్నట్టే. కాబట్టి మన విషయంలో అయినా లేదా ఇతరుల విషయంలో అయినా అంత సీన్ లేదు అనే పదాన్ని లేదా మాటని వాడకుండా ఉండాలి. ఫ్రెండ్స్, ఇలా ఈ ఐదు మాటల్ని మనం వాడకుండా ఉండటం వల్ల, అలాగే సరైన మాటల్ని మనం వాడటం వల్ల మన మాటలను మంత్రాలలా వాడగలం. అలాగే మనసుల మధ్య బంధాలను కూడా బలోపేతం చేసి ఒక విజేతలా నిలవగలం. All the best.